ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక ముఖ్యమైన సంగతితో నేను మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసే ఉంటారు. ఒక సంఘాన్ని నిలబెట్టవలసిన సంఘ కాపరే చెదిరిపోతే సంఘం పరిస్థితి ఏంటి? తప్పిపోయిన మందను వెతికి రక్షించేవాడే సంఘ కాపరి. మరి అలాంటి కాపరే చెదిరిపోతే, ఇదంతా ఎందుకు చెప్తున్నానో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. నిన్నటి వరకు ఈ ప్రపంచానికి తెలియని ఒక దైవజనుడు కోయి కోయి పాటతో వెలుగులోనికి వచ్చాడు. అది ఒక దైవ కీర్తనగా పరిచయం చేసిన అతను దాన్ని ఎంతోమంది ట్రోల్ చేస్తున్నప్పుడు ఖండించాలి. కానీ అది అతనికి పబ్లిసిటీగా ఫీల్ అయ్యి అలా ట్రోల్ చేయడం చాలా సంతోషంగా ఉంది అని ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఒక్కసారి ఆ వీడియో చూడండి.
ఒక్క నైట్లో అసలు ఒక స్టార్డమ్ని సంపాదించారు. మీ పాట ఎక్కడ చూసినా, సోషల్ మీడియాలో ఎక్కడ విన్నా కోయి కోయి పాట వినిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది అది విన్నప్పుడు?
చాలా సంతోషంగా ఉందమ్మా.
అయ్యా గురవప్ప గారు, మీకు అసలు క్రైస్తవ పాటలకు ఉన్న విలువ తెలుసా? కొలస్సీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనంలో సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికొకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములో దేవుని గూర్చి గానము చేయుచు అన్నారు. అంటే నేటి క్రైస్తవ సమాజాన్ని క్రీస్తునందు నిలబెట్టుటకు పాటను ఒక ఆయుధంగా వాడి ఆ పాటలో వాక్యం బోధించడమే కాదు, అవసరమైతే బుద్ధి చెప్పాలి. అలాంటి విలువైన దేవుని పాటను కామెడీగా ట్రోల్ చేస్తుంటే ఖండించడం మానేసి మరలా ఆ పాటను లైలా అనే ఒక మూవీలో పెట్టడానికి కాపీ రైట్స్ ఇస్తారా? అది దేవుని పాట లేక క్లబ్ సాంగా? ఇకపోతే ఈయన రీసెంట్గా ఒక టీవీ ప్రోగ్రాంకి వెళ్ళారు. దాని పేరు ఫ్యామిలీ స్టార్. ఈ టీవీలో టెలికాస్ట్ అయ్యింది. అందులో ఆయన చేసిన రచ్చ చూడండి. ఆయనకు వాక్యంతో బుద్ధి చెప్దాం.
చప్పట్లు కొట్టండి, మీరు చప్పట్లు కొట్టండి.
Oh,
మామయ్య
అల్లుడా అల్లుడా,
అమ్మా మామయ్య, ఇవాళ ఒంటి చేత్తో ఎపిసోడ్ మాత్రం ఎంటర్టైన్మెంట్ ఉంటది, మామూలు కూడా.
నాకు నచ్చలా కోయి కోయ్ కోయి కోయ్.
చూసాక మామయ్య ఉన్నాడా పోయాడు, మామయ్య ఉన్నాడా పోయాడు.
అయ్యా పాస్టర్ గారు, అసలు ఏంటండి ఇది? లోకానికి విరోధంగా పోరాడవలసిన మీరు లోకంతో కలిసిపోతారా? అసలే ఆ ప్రోగ్రాం టెలికాస్ట్ అయ్యింది ఫిబ్రవరి ఫోర్టీన్న. అక్కడ జరిగిందంతా లోకానుసారమైన వికృత చేష్టలు. అలాంటి వాటిని ఖండించవలసిన మీరే ఇలా వారితో రచ్చ చేయడం వాక్యానుసారమా? తప్పు సార్, దీన్ని వాక్యం ఒప్పుకోదు. అసలు వాక్యం ఏం చెబుతుందో ఒక్కసారి చూడండి. తిమోతిలకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి యుండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి అందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. అలా అని వాక్యం చెబుతుంటే తప్పుదిద్దవలసిన మీరే తప్పు చేస్తుంటే ఎలాగండి? అసలు బోధకుడంటే మందను లోకంలో కలిసిపోకుండా కాచేవాడు. అందుకే మన ప్రభువైన క్రీస్తు వారు పేతురు గారితో ఏమన్నారో ఒక్కసారి చూడండి. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలను పరిశీలిస్తే ప్రభువారు పేతురు గారిని ప్రశ్నిస్తూ, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అడుగుతారు. పద్దెనిమిదో వచనం మొదటి లైన్లో యేసు నా గొర్రెలను మేపుము అన్నారు. అంటే క్రీస్తును ప్రేమించిన ప్రతి దైవజనుడు ఆ క్రీస్తు వలె అవసరమైతే తన మంద కొరకు ప్రాణం పెట్టాలి తప్ప లోకంతో కలిసిపోకూడదు. ఒకవేళ కలిసిపోతే ఇంకా దైవజనుడేంటి? వెనకటికి బైబిల్లో ఒక పరిచారకుడుండేవాడు. అతని పేరు దేమా. ఈ పేరు మీకు పరిచయమే కదా. ఇతను పౌలు గారితో సమానంగా క్రీస్తుకై బ్రతికినవాడు. అలాంటి అతని గురించి పౌలు గారు ఏమన్నారో ఒక్కసారి చూడండి. తిమోతిలకు రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం పదహారో వచనంలో, దేమ ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెసలోనికలకు వెళ్ళెను అని అన్నారు. అంటే పౌలు గారితో సమానంగా బ్రతికిన అతన్ని లోకం తన వలలోకి లాగింది. ఆ లోకాన్ని ప్రేమించి లోకాశల్లో పడిపోయాడు. కాబట్టి ప్రియ దైవజనులైన గురవప్ప గారు, నేను మిమ్మును ప్రేమించి బ్రతిమలాడుతున్న ఒక్క మాట, దయచేసి లోకాశల్లో పడొద్దని నా విన్నపం. ప్రేమతో స్వీకరిస్తారని ఆశిస్తూ దేవుని కృప మీకు, ఈ వీడియోని చూసిన వీక్షకులకు తోడయుండునుగాక. ఆమేన్.